స్టార్ మాలో ప్రసారమయ్యే ISmart Jodi ఎపిసోడ్ గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదనుకుంటున్నాను. ISmart Jodi season 3 అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంట్రడక్షన్ అయిపోయింది, లాస్ట్ వీక్ వెడ్డింగ్ థీమ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్కూల్ థీమ్లో అయితే మన కంటెస్టెంట్లు అందరూ పార్టిసిపేట్ చేస్తారనమాట. మన ఓంకార్ అన్నయ్య గారు గేమ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, అవన్నీ మనకి తెలిసిందే. అయితే ఈసారి ఈ స్కూల్ థీమ్లో నామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ నామినేషన్స్ అయితే ఈ వీక్ స్టార్ట్ అయ్యాయి. అయితే ఇప్పుడు నామినేషన్స్లో మన ఆదిరెడ్డి కవితనైతే నామినేట్ చేస్తున్నారు అందరూ. ఏంటి రీజనా అంటే లాస్ట్ వీక్ ఓంకార్ అన్నయ్య మనందరికీ చెప్పాడు, కవిత కన్సీవ్ అయింది, నెల తప్పింది, తనకిప్పుడు మూడో నెల అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ అదే రీజన్ పైన ఆదిరెడ్డిని కవితను నామినేట్ చేస్తున్నారు. అదొక్కటే రీజన్ అన్నా, ఇంకా ఏ రీజన్ లేదు. వాళ్లకు గేమ్స్లో ఆడటంలో ఏమన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అని ఆ రీజన్ అయితే చెప్తున్నారనమాట. అదైతే రీజన్ కాదు అని ఆదిరెడ్డి అయితే యాక్సెప్ట్ చేయలేదు. తను ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా ఈ స్టేజ్ వరకు వచ్చామంటే మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలి మా ధైర్యానికి. ఆ రీజన్ పైన నామినేట్ చేస్తే నేనైతే యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి ఆదిరెడ్డి చెప్తాడు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు.